ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో మగవారికి టెస్టోస్టిరోన్ తగ్గిపోవటం కానీ, లైంగిక సామర్థ్యం తగ్గిపోవటం కానీ, పిల్లలు పుట్టకపోవటం కానీ ఎక్కువగా కనపడుతూ ఉన్నది. పూర్వం రోజుల్లో అసలు ఇట్లాంటి సమస్యలు ఎన్నో వేల మందిలో ఎక్కడో ఒక్కళ్ళు కనపడేవారు. కానీ 100కి 20-25 మందికి ఇలాంటి సమస్య ఈ రోజుల్లో యూత్కున్నది. పెళ్లి చేసుకున్న పిల్లలు పుట్టాలంటే ఎన్నో సంవత్సరాలు పడుతున్నాయి. చాలామంది మగవారికి వీర్య కణాలు 0 ఉంటున్నాయి. కొంతమందికి 5 మిలియన్లు, 10 మిలియన్లు. ఆ వీర్య కణాలు కూడా తల కాస్త వెంట్రుక పగిలితే రెండుగా అవుతుంది సార్, అట్లా తలకాయ సరిగా లేకపోవడం, తోక సరిగా లేకపోవటం, ఈ రెండు బాగుంటే మొండు సరిగా లేకపోవటం, ఇలా స్పర్మ్ క్వాలిటీ సరిగా లేక పిల్లలు పుట్టట్లేదు. ఇట్లా ఈ రోజుల్లో మగవారులు ఎక్కువ మందికి చిన్న ఏజ్లోనే ఇలాంటి మార్పులు వీరి కణాల్లో వచ్చేసి మరి సంతాన భాగ్యానికి నోచుకోవట్లేదు. అలాంటి వారికి మరి ఏ చూర్ణం గనక పౌడర్ రూపంలో మీరు రోజు గనక తీసుకుంటే 12-15 రోజుల్లోనే మీకు మార్పు వచ్చేస్తుందో అలాంటి స్పెషల్ పౌడర్ మీకు ఒకటి చెప్పబోతున్నాను. ఇది చెప్పే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం. ఈ రోజుల్లో యూత్ని కంపేర్ చేయటానికి మా ముత్తాత గారి ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను నేను. మొదటి వారికి చాలామంది సంతానం, 60 ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత భార్య చనిపోతే ఇక వారు శేష జీవితంలో కాస్త పిల్లల మీద ఆధారపడటం ఎందుకని రెండో వివాహం వయసులో ఉన్న అమ్మాయిని చేసుకున్నారండి. మరి రెండో భార్యకు కూడా సంతానం కలగటం స్టార్ట్ అయింది. చివరికి రెండో భార్యకు కూడా మరి నలుగురు ఐదుగురు సంతానం పైన ఉన్నారు. ఆయన ఆఖరి సంతానం 82వ ఏట కన్నారు. బహుశా ఈవిడికి ఏజ్ అయిపోయి ఉంటుంది, కానీ ఆయనకు మాత్రం బాగా ఉంది ఆ ఏజ్లో కూడా వీరికణ ఉత్పత్తి. అంటే ఒక 100 సంవత్సరాలు వెనక్కి వెళితే కూడా ఆ రోజుల్లో పౌష్టికాహారం ఇంత ఎక్కువ లేదే, పళ్ళు విత్తనాలు ఇట్లాంటివి ఏమీ లేవే. ఎస్తా కాస్త మిల్లెట్స్, దంపుడు బియ్యం అన్నాలు, కాస్త పాలు, పెరుగు, గుడ్డు, మాంసం ఇట్లాంటివి తప్పకి ఏమీ లేవు కదండి. అలాంటి రోజుల్లో కూడా 80-90 ఏళ్ల వయసులో కూడా సంతానాన్ని కలిగి యోగ్యత కలిగి ఉంటే మరి ఈ రోజుల్లో పిల్లల జీవితాలు ఎలా అయిపోతున్నాయంటే, పేరెంట్స్ ఎలాంటివి పెడుతున్నారు, యూత్ ఎలాంటివి తింటున్నారు ఒక్కసారి ఆలోచించుకోండి. అంచేత ఇప్పటికైనా పెళ్ళికి ముందే ఒక్కసారి మగపిల్లలందరూ వీర్య కణాలు టెస్ట్ చేయించుకోండి. పేరెంట్స్ చేయించండి, నీ స్పర్మ్ టెస్ట్కి ఇవ్వు బాబు అని. లేదు అంటే పెళ్ళయిన తర్వాత చాలామందికి పిల్లలు పుట్టే యోగ్యత లేదని విడాకులు అవుతున్నాయి. అంత ఖర్చు పెట్టి పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టించే యోగ్యత లేదు, వీడికి లైంగిక సామర్థ్యం లేదని విడాకులు ఇచ్చేస్తున్నారు. టెస్టోస్టిరోన్ టెస్ట్ చేయించుకోండి, sperm count, motility, sperm quality test చేసుకోండి. లేదు అంటే పెళ్లికి ముందే ఇంప్రూవ్ చేసుకోండి. పెళ్ళై పిల్లలు పుట్టట్లేదా, వెంటనే ట్రీట్మెంట్లకి వెళ్ళే ముందు మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి, లైఫ్ స్టైల్ మార్చుకోవడానికి, ఫుడ్ హ్యాబిట్స్ కోసం మీరు ట్రై చేయండి. అలాంటి ప్రక్రియలో మీకు బెస్ట్ రిజల్ట్ని ఇచ్చే సింపుల్ టెక్నిక్ పరిశోధనలో రుజువు చేసిన వాస్తవాన్ని మీ అందరి కొరకు నేను ఒకటి అందిస్తాను. మన ఇండియాలో 2007 సంవత్సరంలో NRI institute of pharmaceutical sciences Bhopal వీళ్ళు ఒక చూర్ణం మీద పరిశోధన చేశారు. ఆ చూర్ణమే అత్తిపత్తి వేళ్ల పౌడర్. అత్తిపత్తి అంటే మీకు గుర్తొచ్చిందా? Touch Me Not అనే చెట్టు. మనం ముట్టుకుంటే అది ముడుచుకుపోతుంది, గుర్తుందా? మనం తగిలితే చాలు ఆకులు ఎట్లా ముడుచుకుపోతాయి వెంటనే. అది చిన్నప్పుడు చాలామంది ఎక్కడన్నా పల్లెటూళ్ళలో కనపడినప్పుడు అట్లా టచ్ చేస్తే చూడండి వెంటనే మొత్తం చెట్టు అంతా మొత్తం ముడుచుకుపోతుంది. దాని పౌడర్ మార్కెట్లో అమ్ముతుంటారండి. పల్లెటూళ్ళలో ఉండేవారికి దాన్ని ఆ వేళ్ళు ఆ కాడలు కట్ చేసి మీరే పౌడర్ చేసుకోండి, ఎండబెట్టేసేసి ఆ పౌడర్. సిటీస్లో వారు కొనుక్కోండి. అలాంటి ఒరిజినల్ అత్తిపత్తి వేళ్ల పౌడర్ని ఇంట్లో పెట్టుకుని మార్నింగ్ 9 గ్రామ్స్, ఈవినింగ్ 9 గ్రామ్స్, రోజు 2 పూట్ల కలిపి 18 గ్రాములు మీరు గనక వాడితే, మరి ఎలా ఏ రూపంలో అంటే పొయ్యి మీద ఒక పెద్ద గ్లాసు నీళ్లు పెట్టేసేయండి, అందులో అత్తిపత్తి పౌడర్ 9 గ్రాములు వేసేసి, అంటే దగ్గర దగ్గర మీకు టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, 1.5 స్పూన్ అనుకోండి. 9 గ్రాములు అంటే నిండా వేస్తే 1.5 స్పూన్ అట్లా వేసేసి బాగా మరిగించండి. 5 నిమిషాలు బుడగలు వచ్చాక మరిగిన తర్వాత వడకెట్టి ఆ పిప్పి తీసేసి ఆ డికాక్షన్ లాంటి దాన్ని తేనె కలుపుకు త్రాగండి. ఈవినింగ్ కూడా ఒక్కసారి ఇట్లా 2 పూట్ల 9 గ్రాములు అట్లా మరిగించి, వేళ్ల పౌడర్ కదా అంత టేస్ట్ ఏం బాగోదు, ఆల్కలైడ్లు కాబట్టి మరిగించిన ఏం కాదు. అలా తాగేసేస్తే ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఏమేమిటి అంటే, ఇందులో ఉండే క్వినైన్స్, కౌమారిన్స్, ఫ్లేవనాయిడ్స్ ఇవన్నీ లోపలికి వెళ్ళి వృషణాల్లో ఉండే లేడిగ్ సెల్స్ని యాక్టివేట్ చేసి ఎక్కువ స్పామ్ని, మంచి హెల్దీ క్వాలిటీ స్పామ్ని ఇంక్రీజ్ చేయటానికి, స్పామ్ సెల్స్ని ఇంక్రీజ్ చేయటానికి, అట్లాగే ముఖ్యంగా మగవారికి టెస్టోస్టిరోన్ హార్మోన్ ప్రొడక్షన్కి ఇది అద్భుతంగా ఉపయోగపడుతున్నది అన్నారు. 12 రోజులు ఇట్లా వాడేసరికి ఎలాంటి రిజల్ట్స్ వచ్చినాయో తెలుసండి. టెస్టోస్టిరోన్ హార్మోన్, మగ హార్మోన్ 25% వరకు పెరుగుతున్నది 12 రోజుల్లోనే. అంటే చాలామందికి మగ హార్మోన్ తగ్గిపోయి కోరికలు తగ్గిపోవటం కానీ, సంసారిక పరమైన ఇబ్బందులు ఎదుర్కోవటం కానీ మగవాళ్ళు ఎక్కువగా జరుగుతుంటాయి కదా, దానికి ఇది బెస్ట్గా ఉపయోగపడుతున్నది. ఇక లైంగిక సామర్థ్యం మీద వీళ్ళు పరిశోధన చేసి ఈ అత్తిపత్తి వేళ్ల పౌడర్ వాడటం వల్ల 9 గ్రాముల పొద్దున్నే 9 గ్రాములు సాయంకాలం వాడినందువల్ల 38% లైంగిక సామర్థ్యం 12 రోజులు ఇంక్రీజ్ అయిందట. అంగస్తంభన సమస్య వచ్చి కొంతమంది అనుకోకుండా కొన్ని ఇబ్బందులు ఆ సమయంలో ఎదురైనప్పుడు లైంగిక సామర్థ్యం తక్కువ ఉందని నిరుత్సాహపడుతూ ఉంటారు. కుటుంబంలో అసౌకర్యాలు ఎదురవుతూ ఉంటాయి. మనోవేదనకు చాలామంది ఇట్లాంటి విషయాల్లో గురవుతుంటారు. రకరకాలుగా కెమికల్స్తో చేసిన మెడిసిన్స్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వచ్చేస్తాయి. కొంతమందికి అలాంటి విషయాల్లో పర్మనెంట్ డ్యామేజ్ కూడా ఎక్కువ మందులు వాడితే జరుగుతుంటుంది హార్మోన్స్ విషయంలో.
మరి అలాంటి లైంగిక సామర్థ్యం తక్కువ ఉన్నవారు కూడా ఈ అత్తిపత్తి వేళ్ల పౌడర్ని ప్రొద్దున 9 గ్రాములు, సాయంకాలం 9 గ్రాములు ఇట్లా టీలాగా మరిగించుకుని కనుక తేనెసు తాగేస్తే 38% 12 రోజుల్లో అంటే సింపుల్గా 2 వారాలు తిరగకముందే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. అందుకని ఇలా చేయండి. కొంతమందికి మగవారికి స్పామ్ సెల్స్ కౌంట్ పెరగటానికి, మొటిలిటీ మంచిగా ఉండటానికి రోజుకు ఒక 5-6 అన్నా 4-5 అన్నా సరే బ్రెజిల్ నట్స్ తినండి. దీంతోపాటు బ్రెజిల్ నట్లో సిలీనియం అనేది ఉంటుంది. 100 గ్రాముల బ్రెజిల్ నట్లో 1917 మైక్రోగ్రామ్స్ సిలీనియం ఉంటుంది. సిలీనియం మరి టెస్టోస్టిరాన్ ప్రొడక్షన్కి కానీ, స్పామ్ సెల్స్ హెల్దీగా ఉండటానికి కానీ, యాంటీ ఆక్సిడెంట్స్ లాగా స్పామ్ సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా హెల్దీగా ఉండటానికి కూడా చాలా బాగా అవసరం అన్నమాట. అలాంటి సిలీనియం రిచ్ బ్రెజిల్ నట్ కాబట్టి బ్రెజిల్ నట్స్ కూడా మగవారికి కౌంట్ పెరగటానికి, మొటిలిటీ పెరగటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. అందుకని నట్స్ నానబెట్టుకు తినాలి. బాగా 70% దాకా ఫ్యాట్ ఉంటుంది, ఒట్టిగా తినటానికి వెగటు. అందుకని 10 గంటలు 12 గంటలు నానబెట్టేసి ఆ నట్స్ కొద్దిగా ఫ్రూట్స్తో పాటు తినేయండి. ఈ అత్తిపత్తి వేళ్ల టీని మాత్రం 2 పూట్ల 9 గ్రాముల ప్రొద్దుని, 9 గ్రాముల సాయంకాలం పౌడర్ని కలుపుకొని మీరు ఇట్లా త్రాగితే మగవారికి వచ్చే హార్మోనల్ సమస్య మరియు అంగస్తంభన సమస్యలో కూడా మీకు లైంగిక సామర్థ్యం పెరగటానికి మీకు మంచిగా ఇది ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.